Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజున బాబా యొక్క కీర్తనలు చేస్తూ, బాబా యొక్క సత్సంగ కథలు వింటూ, బాబాను తలుచుకుంటూ, బాబా యొక్క కరుణా కటాక్షాలకు అందరూ పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు కూడా సాయి లీలల నుండి ఒక అద్భుతమైన వాస్తవమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. బాబా కారు అద్దంలో నుండి అతడిని చూశారు. బాబా ఎవరిని, ఎప్పుడు, ఎక్కడ, ఎలా చూశారు, కారు అద్దంలో ఎవరిని చూశారు అనే విషయాన్ని అందరం కూడా ఈ కథ విని తెలుసుకుందాం.
సాయి షిరిడి సాయి సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
అతడి పేరు ప్రవీణ్ వి ధైర్వన్. ముంబైలోని విల్లే పార్లేలో ఉంటున్నాడు. ఇతడి స్నేహితుడు పేరు దేశాయ్. ధైర్వాన్ ఇంటి ఎదురుగానే ఉంటున్నాడు. ఒకరోజు దేశాయ్ ధైర్వాన్ ఇంటికి వచ్చి తాను బాబాను చూశానని, అప్పుడు బాబా ధైర్వాన్ ఇంటి మెట్ల మీద నిలబడున్నారని చెప్పుకొచ్చాడు. నిజానికి ప్రవీణ్ వి ధైర్వన్ అతడి కుటుంబం మొత్తం బాబాకు చాలా భక్తులు. వారందరికీ బాబా తమ కులదేవత, ఇంకా సద్గురువుగా కూడా భావించేవారు. ప్రవీణ్ పని చేసేటప్పుడు దాదర్కు మారిపోయాడు. తర్వాత పెళ్లి చేసుకున్నాడు. అతడి భార్య ప్రముఖ వ్యక్తి అయిన శ్యామలరావు జైకర్ కుమార్తె. ప్రవీణు ఇలా చెప్పేవాడు, బాబా దయ వల్లనే నా భార్య కూడా బాబాకు భక్తురాలైంది. నేను మా మామగారిని కూడా బాబా అంటూ పిలిచేవాడిని. ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఆయన మరణించారు. అక్కడి నుండి ప్రతి సంవత్సరము మేము విల్లే పార్లేలో ఉన్న ఆయన భవనానికి వెళ్ళి ఆయనకిష్టమైన ఆహార పదార్థాలు ఒక పళ్ళెంలో పెట్టి వారి ప్రేతాత్మకు ఆహార పదార్థాలు సమర్పించేవాళ్ళం.
అలాగే కొన్నేళ్ల క్రిందట ఒక వర్ధంతి రోజున ఆహారం పట్టుకెళ్ళాం. దారిలో నా భార్య షాపింగ్ నిమిత్తం మధ్యలో కారు దిగింది. నేనొక్కడినే వాడాకు వెళ్ళాను. ఇంకా గేటు తీసి లోపలకు వెళదామని అనుకుంటున్నాను. ఇంతలో నా స్నేహితుడు ధనంజయ్ కనబడ్డాడు. అతడితో కాసేపు మాట్లాడాను. అతను వెళ్ళిపోయాడు. నేను వాడా కాంపౌండ్లోకి వెళ్ళి కారు పార్కు చేద్దామని అనుకున్నాను. అదే క్షణంలో నేను స్పష్టంగా చూశాను, బాబా కారుకి అతి దగ్గరగా నిలబడి నన్నే సూటిగా చూస్తున్నారు. ఆశ్చర్యంతో గట్టిగా అరిచాను, బాబా బాబా అని. వెనువెంటనే కారు దిగి అటూ ఇటు చూశాను. బాబా ఎక్కడా కనపడలేదు, అదృశ్యమైపోయారు. ఇంకా నాలో ఆశ చావక వాడాలో ఉన్న మనుషులందరినీ అడిగి చూశాను. కానీ ఎవరూ బాబా కనపడినట్లు చెప్పలేకపోయారు. ధనంజయను పిలిచి అడిగాను, అతనేమైనా బాబాను వాడా నుండి బయటకు నడిచేటప్పుడు చూశాడేమోనని నా ఆశ. కానీ ఎవరూ బాబాని చూడలేదన్నారు. సరే, నా భార్య రాక కోసం ఆతృతగా ఎదురు చూశాను. ఆమె వచ్చింది. నేను చూసినదంతా చెప్పాను. బాబా నాకు స్పష్టంగా కనపడ్డారని, కానీ నేను ఆయనకు సాష్టాంగ నమస్కారం చెయ్యలేకపోయానని, ఆయన పాదాల దగ్గర పడలేకపోయానని చెప్పాను. బాబా అదృశ్యమైపోయిన సంగతంతా వివరించాను. నా భార్య చెప్పింది, మనం తప్పక తొందరలో షిరిడి వెళ్ళి తీరాలని. ఆమె చెప్పినట్లే మాకు అదృష్టం కొద్దీ షిరిడి వెళ్ళే అవకాశం వచ్చింది. సమాధి మందిరంలో నేను ప్రార్థించాను, క్షమించమని కోరాను. ఎందుకంటే ఆ రోజు బాబా స్వయంగా కనబడినప్పుడు బాబా పాదాలు పట్టుకోలేకపోయినందులకు విచారిస్తున్నానని చెప్పాను. అదే విషయం గురించి ప్రవీణ్ ఇంకా చెబుతున్నాడు. నేను నమ్ముతాను బాబా నన్ను క్షమించగలరని. ఎందుకంటే అప్పటి నుండి నా జీవితంలో ఎదురయ్యే అనేక కష్ట సమయాల్లో బాబా నాకు చేయూత ఇచ్చారు. ప్రతి మలుపులోనూ నా జీవితంలో జరిగే అనేక ఒడిదుడుకుల్లోనూ బాబా నా వెన్ను తట్టి నిలిచినట్లు ఎన్నో అనుభవాలను పొందాను. బాబా నాకు మార్గదర్శిగా, నా బాగోగులు చూసుకునేవారుగా నేను ప్రత్యక్షానుభవాన్ని కూడా పొందాను. ఇది శ్రీ సాయి సాగర్ పత్రిక నుండి గ్రహించబడింది. బాబా ఎడల భక్తి విశ్వాసాలు, శ్రద్ధ సబూరీలు ఉండి బాబాని మనసారా ప్రార్థిస్తూ ఆయన యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగితే ప్రతి వారికి బాబా దర్శనం ఖచ్చితంగా కలుగుతుంది. కలగాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంత అద్భుతమైన లీలలను మనం విన్నాం కదా. వెంటనే చాలామందికి ఈ వీడియో షేర్ చేయండి. అందరికీ కూడా ఈ బాబా యొక్క లీలలను వినిపించి ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతవరకు మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ వీక్షిస్తున్నారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఈ క్షణంలో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. ఇంకా ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలతో మీ ముందుకు వస్తున్నాము. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ క్షణమే మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ ఆడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా వినండి. బాబా గాథలు విని తరించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సాయినాథ్ మహారాజ్ కీ జై. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो साई राम, साई राम साई राम प्यार से बोलो साई राम.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.